హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ ఏంటంటే, అబ్బా ఉప్మా చేసావా అనేవారు కూడా నా రెసిపీ ట్రై చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని మరీ తింటారండి ఈ ఉప్మాని. ఇంకెందుకు ఆలస్యం, let's watch. Welcome to my channel Ojesh and Tejesh vlogs. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 150 గ్రామ్స్ ఉప్మా నూకను వేసుకోవాలండి. ఇలా ఉప్మా నూకలోని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఉప్మా నూక అనేది నెయ్యిని మొత్తం పీల్చుకొని ఎర్రగా వేగనివ్వాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొన్ని పలుకులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఇది కొంచెం బాగా వేపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, అందులోనే 2 రెబ్బల కరివేపాకును వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇందులో సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. సన్నగా తరిగిన అల్లం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటాని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. టమాటా మగ్గినంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అనేది కొలతతో ఉప్మా రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే 3.5 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం 3.5 కన్నా 4, 5 కూడా వేసుకోవచ్చండి, కానీ పల్చగా వస్తుంది. కొంతమందికి అలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు. ఇప్పుడు ఉప్పు సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఉప్పు మొత్తం కలిసిపోయినంత వరకును.
ప్యాన్లో వాటర్ బాగా బాయిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు వేపి పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వని ఉండల చుట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న 5 నిమిషాలకే ఉప్మా అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. దించుకునే ముందు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న నెయ్యిని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిపోయిందండి. పెద్దల నుండి పిల్లల వరకు ప్రతి ముద్దని కూడా ఎంజాయ్ చేస్తూ తింటారండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.